మనం రుద్రకథను వినబోతున్నాము. ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెల రోజులకు నా తలకైన గాయం పూర్తిగా మానిపోయింది. వరాహిమ, నీ గాయం పూర్తిగా మానిపోయింది కాబట్టి నేను చికిత్స చేయనవసరం లేదు. ఇక నువ్వు చదవటం రాయటం నేర్చుకోవాల్సి ఉంటుంది. నేను రేపటి నుండి నీ దగ్గరికి రాను. నాకు బదులుగా మరొక పండితుడు నీకు చదువు నేర్పించడానికి వస్తాడు. జాగ్రత్తగా ఆయన చెప్పే విద్యను నేర్చుకో. ఆ చదువు పూర్తయిన తర్వాత నువ్వు ఏ వృత్తి ఇష్టమైతే ఆ వృత్తిలో శిక్షణ ఇస్తారు అని చెప్పాడు. ఆయన రేపటి నుండి నా దగ్గరకు రాను అని చెప్పినప్పుడు నాకు చాలా బాధ కలిగింది. నేనలా బాధపడటం చూసి అప్పుడప్పుడు వచ్చి నిన్ను పలకరిస్తానని ఆయన నాకు హామీ ఇచ్చాడు. అప్పుడు నాకు కాస్త సంతోషం వేసింది. ఆ తర్వాత రోజు నుండి ఒక పండితుడు నాకు చదవటం, రాయటం, గణిత సమస్యల్ని పరిష్కరించటం నేర్పడానికి వచ్చాడు. నేనాయన చెప్పిన పాఠాలన్నీ శ్రద్ధగా నేర్చుకున్నాను. కొన్ని నెలల తర్వాత నన్ను పాతాళ కారాగారం నుండి కాస్త వెలుతురు వచ్చే గదిలోకి మార్చారు. అప్పటి నుండి కాస్త ప్రశాంతంగా ఎటువంటి అడ్డంకి లేకుండా నా విద్యాభ్యాసం కొనసాగింది. మరికొన్ని రోజుల తర్వాత ఆయన చెప్పాల్సిన విద్యలన్నీ పూర్తయ్యాయి. రేపటి నుండి నువ్వు జీవితంలో కష్టపడి పనిచేయడానికి ఏ వృత్తి నీకు అవసరమో ఆ వృత్తిని ఎన్నుకుంటే అందులో నీకు శిక్షణ ఇస్తారు. రేపుదయం నీ దగ్గరకు వరాహిమ వచ్చి అన్ని విషయాలు నీకు వివరిస్తాడు అని చెప్పి ఆ పండితుడు సెలవు తీసుకుని నా దగ్గర నుండి వెళ్ళిపోయాడు. తరువాత నేను ఏ వృత్తిని ఎన్నుకుంటే దేశానికి రుణం తీర్చుకుంటానని ఆలోచించాను. చాలాసేపు ఆలోచించిన తర్వాత దేశసేవ చేయడానికి నేను సైనికుడిగా మారాలని నిర్ణయించుకున్నాను. ఆ రోజు రాత్రి నేను తీసుకున్న నిర్ణయానికి ప్రశాంతంగా నిద్రపట్టింది. నేను ఉదయమే నిద్రలేచి వరాహిమ కోసం ఎదురుచూస్తూ ఉన్నాను. సమయానికి ఆయన వచ్చాడు. ఆయన వచ్చిన వెంటనే, ఇప్పుడు నీకు శిక్షణ ఇవ్వబోయే వాటి వృత్తి పేర్లను వివరిస్తాను. వాటిలో నీకు ఏది ఇష్టమైతే దాన్ని ఎన్నుకోవచ్చు అని చెప్పి ఒక సంచి నుండి కర్రకు చుట్టిన వస్త్రాన్ని విప్పి అందులో వరుసగా ఉన్న వృత్తులు వాటి వివరాలు నాకు చెబుతూ ఉన్నాడు. నేను ముందుగా అనుకున్నట్టు సైనికుడి ఉద్యోగం గురించి చెబుతాడనుకుని నేను ఎదురు చూస్తున్నాను. ఆయన ఆ లేఖనంతా చదివి నా వైపు చూస్తూ, ఇందులో ఏ పని చేయడానికి నువ్వు ఇష్టపడుతున్నావు అని నన్ను ప్రశ్నించాడు. అప్పుడు నేను అక్కడ చెప్పిన వాటిలో ఏ పని చేయడానికి నేను సంతృప్తిగా అంగీకరించలేను అని చెప్పాను. ఆయన నా వైపు ఆశ్చర్యంగా చూస్తూ, మరైతే నీకు ఏ పని చేయడం ఇష్టం అని తిరిగి ప్రశ్నించాడు. అప్పుడు నేను సైనికుడు అవ్వాలనుకుంటున్నానన్న నా కోరికను ఆయనకు చెప్పాను.
అప్పుడైన ముఖం మరింత ఆశ్చర్యంగా పెట్టి, సైనికుడా అంటూ నన్ను తిరిగి ప్రశ్నించాడు. నేను అవునన్నట్టు తలూపుతూ, నేను సైనికుడైనప్పుడు మాత్రమే ఈ రాజ్యానికి చేసిన నష్టాన్ని పూరించగలను. అన్నీ కోల్పోయిన నేను ఇక దేశసేవకు అంకితమవ్వాలనుకుంటున్నాను అని చెప్పాను. కాని ఆయన కాస్త విచారంగా ముఖం పెట్టి, నీ కోరిక చాలా గొప్పది. కాని రాజ్యభద్రత కారణాల వల్ల నీ కోరికను మన ప్రభువు ఒప్పుకోవడానికి నిరాకరించొచ్చు అనుకుంటున్నా. కాని ప్రభువు మీ కోరికను అంగీకరించడానికి నా సహాయాన్ని సంపూర్ణంగా ఉపయోగిస్తాను. మనకు ప్రభువైన పురుషోత్తముడు దీనికి అంగీకరిస్తాడని హామీ మాత్రం ఇవ్వలేను అన్నాడు. అప్పుడు నేను, మీరు నా కోసం ప్రయత్నించండి, ప్రభువు నా కోరికను అంగీకరించేలా చేయమని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాను అని వరాహిమకు చెప్పాను. ఆయన సరే అని ఆ మరుసటి రోజు పురుషోత్తముడిని కలవటానికి అనుమతి తీసుకున్నాడు. పురుషోత్తముడు వరాహిమతో పాటు కొంతమంది సేనానాయకులతో ఒక గదిలో సమావేశం ఏర్పాటు చేశారు. అక్కడ పురుషోత్తముడు అందర్నీ వారి యొక్క విధి నిర్వహణల గురించి అడిగి తెలుసుకుంటున్నాడు. రాజ్య ఉత్తర సరిహద్దు గ్రామాలపై మ్యాగులు అనే ఆటవిక తెగజాతి వారు చేస్తున్న దాడుల గురించి అక్కడున్న సేనానాయకుడిని పురుషోత్తముడు అడిగాడు. అప్పుడు ఆ సేనానాయకుడు, అవును ప్రభు, వారి దాడులు రోజురోజుకు ఎక్కువవుతున్నాయి. వారిని హిమాలయ పర్వతాల అవతలకు తరిమివేయాలి. అప్పుడు కాని వారి దాడులను మనం ఆపలేం. మీరు అనుమతిస్తే నేను కొంతమంది సైనికులను తీసుకుని వెళ్ళి ఆ పని పూర్తి చేస్తాను ప్రభు అని చెప్పి సేనానాయకుడు కుడిచేయి పిడికిలి అతడి గుండె మీద పెట్టి కొద్దిగా తలను దించి పురుషోత్తముడు ఇవ్వబోయే ఆజ్ఞ కొరకు వేచి ఉన్నాడు. అప్పుడు మ్యాగులను ఎదురించడం కోసం ప్రస్తుతం మనకున్న సైనిక బలం మరింత పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అందువల్ల తక్షశిలకు రాజైన అంబికి అతడి సహాయం అర్థిస్తూ ఒక లేఖ రాయండి అని ఆ సేనానాయకుడికి పురుషోత్తముడు ఆజ్ఞ ఇచ్చాడు. సరే ప్రభు, మీరు చెప్పిన విధంగా అతడికి లేఖ పంపుతాను. కాని ఆ మూర్ఖుడు మనకు సహాయం చేస్తాడని నేను అనుకోవడం లేదు అని మాటకు పురుషోత్తముడికి ఆ సేనానాయకుడి అభిప్రాయం చెప్పాడు. దానికి పురుషోత్తముడు చిన్నగా నవ్వి, నాకు తెలుసు కాని ప్రయత్నించండి అని చెప్పాడు. సరే ప్రభు అని చెప్పి అతడక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఆ తరువాత పురుషోత్తముడు వరాహిమ వైపు చూస్తూ, చెప్పండి, మీ విషయాలేమిటి? ఖైదీల పరిస్థితి ఎలా ఉంది అని అడిగాడు. దానికి వరాహిమ, అందరూ దాదాపుగా కష్టపడి బతకడానికి సిద్ధమయ్యారు. అలా జీవించడానికి అవసరమైన శిక్షణా కార్యక్రమాలు చక్కగా సాగుతున్నాయి అంటూ వరాహిమ మాటకు స్పందిస్తూ, అవును, నేను అదే కోరుకుంటున్నాను. నా రాజ్యంలో అందరూ పనిచేస్తూ గర్వంగా తలెత్తుకొని జీవించాలి. అందుకవసరమైన ఏర్పాట్లన్నీ చేస్తాను. దొంగలు భిక్షగాళ్లు నా రాజ్యంలో ఉండకూడదు అని చెప్పాడు. అవును ప్రభు, ఆ లక్ష్యం తొందరలోనే నెరవేరుతుంది. కానీ అంటూ వరాహిమ ఏదో చెప్పడానికి సంశయపడుతూ ఉండటం గమనించిన పురుషోత్తముడు వరాహిమ భుజం మీద చెయ్యివేసి, మీలాంటి వైద్య మేధావులు నాలాంటి వాడికి అవసరమైన సలహాలివ్వటానికి ఎటువంటి సంశయం కాని అనుమానం కాని అవసరం లేదు. మీరు నిరభ్యంతరంగా నాకు మీ మనసులో ఉన్న మాట చెప్పొచ్చు అన్నాడు. దానికి వరాహిమ, అవును ప్రభు, కాని ఖైదీల్లో ఒకతను దేశ సైన్యంలో చేరాలని కోరుకుంటున్నాడు అని వరాహిమ చెప్పగానే పురుషోత్తముడు కూడా ఆశ్చర్యంతో, దొంగ సైన్యంలో చేరాలనుకోవడమా? కాని అతడు నమ్మదగిన వ్యక్తి అవునా, లేక ఏదైనా కుట్రలో భాగంగా సైన్యంలో చేరాలనుకుంటున్నాడా అనేది మనం గుర్తించాలి అని పురుషోత్తముడు తన అనుమానాన్ని వరాహిమకు వివరించాడు. అతడి ప్రవర్తన మాటల్ని ద్వారా అతడి మనసులో ఎటువంటి కుట్ర లేదు అనిపిస్తూ ఉంది ప్రభు అని వరాహిమ చెప్పిన వెంటనే, మీలాంటి వాడి మాటలపై నాకు పూర్తి నమ్మకముంది. మీరు అంత నమ్మకంగా చెబుతున్నారు కాబట్టి అతణ్ణి తప్పకుండా సైన్యంలోకి తీసుకుంటాను. కాని భద్రత కారణాల వల్ల ఈ విషయం బయటవారికి తెలియనివ్వకండి. తెలిస్తే మరికొంతమంది ఖైదీలు సైన్యంలో చేరడానికి పట్టుబడతారు. రాజ్యరక్షణకు అలా జరగటం మంచిది కాదు. అతన్ని కూడా మరింత క్షుణ్ణంగా పరిశీలించండి. ఏదైనా చిన్న అనుమానం కలిగినా నాకు తెలియజేయండి అని చెబుతూ పురుషోత్తముడు అసలు వారు పగతో ఏదైనా కుట్రపూరిత ఉద్దేశంతో సైన్యంలో చేరాలనుకుంటున్నాడా లేక పశ్చాత్తాపంతో దేశానికి సేవ చేయాలనుకుంటున్నాడా అని కనిపెట్టి మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను అని ఆసనం మీద కూర్చున్నాడు. దానికి వరాహిమ, సరే ప్రభు, మీరు చెప్పిన విధంగానే ఆ వ్యక్తిని గమనిస్తాను అని చెప్పి రాజు దగ్గర సెలవు తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఆ తరువాత పురుషోత్తముడు మరొక అధికారితో చర్చలు మొదలుపెట్టాడు. అలా నెలకొకసారి అందరి అధికారులతో సమావేశం ఏర్పాటు చేయడం, రాజ్యంలోని సమస్యల పరిష్కారానికి అవసరమైన చర్యలు, ఇలా తగిన చర్యలు తీసుకోవడం కోసం పురుషోత్తముడు ఈ ఏర్పాటు చేశాడు. ఇలా అతడి రాజ్యం చిన్నదైనా అతి తక్కువ సమయంలోనే ప్రశాంతతకు, రక్షణకు, మంచి పరిపాలనకు మారుపేరుగా మారింది. ఇదిలా ఉండగానే నేను చెరసాలలో పురుషోత్తముడు నా కోరిక గురించి ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడనే విషయం వరాహిమ ఎప్పుడొచ్చి నాకు చెబుతాడా అని ఎదురుచూస్తూ కూర్చున్నాను. అప్పుడు వరాహిమ విచారమైన ముఖంతో నా దగ్గరకొచ్చి, పురుషోత్తముడు నిన్ను సైన్యంలోకి తీసుకోవడానికి ఇష్టపడటం లేదు. అందువల్ల నువ్వు ఏదైనా మరొక వృత్తిలో శిక్షణ తీసుకుని మళ్లీ పెళ్లి చేసుకుని హాయిగా స్థిరపడు. ఎందుకు అనవసరంగా సైన్యంలో చేరి కష్టపడతావు అని అన్నాడు. పురుషోత్తముడు నన్ను సైన్యంలోకి తీసుకోవడానికి ఇష్టపడటం లేదన్నప్పుడు నాకు చాలా బాధ కలిగింది. అప్పుడు నేను బాధను దిగమింగుకొని వరాహిమతో, నేను సైన్యంలో చేరి రాజ్యరక్షణ కోసం ప్రాణాలైనా ఇస్తాను, లేదా నన్ను ఈ చెరసాలలోనే చనిపోయే వరకు ఉంచండి. అప్పుడు కాని దొంగలా ఉన్నప్పుడు నేను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం లేదు. ఇక నాకు నా భార్య స్థానంలో ఆశ తప్ప మరొకరిని ఊహించుకోలేను. అటువంటి కోరికలేవీ నాకు లేవు అని ఆశాను తలుచుకున్న వెంటనే ఎంత ఆపుకోవడానికి ప్రయత్నించినా కూడా ఆగకుండా కళ్లల్లో నీరొచ్చాయి. నా కంఠం కూడా విషాదంగా మారిపోయింది. ఆ తేడా నా గొంతు నుండి వచ్చే మాటల్లోనూ తేడాగా కనపడింది.
చెయ్యటానికి అవకాశం ఇస్తే సైనికుడిగా చేస్తాను, లేదా ఈ చెరసాలలోనే నేను చనిపోయే వరకు ఉంచమని పురుషోత్తమరాజుకు చెప్పండి అని చెప్పి కన్నీరు తుడుచుకొని గోడవైపు తిరిగి నిలబడుకున్నాను. అప్పుడు నా ముఖంలో విషాదాన్ని చూసిన వరాహిమ ముఖం కూడా విషాదంగా మారిపోయింది. నీలో సైనికుడవ్వాలనే కోరిక ఇంత బలంగా ఉందని నాకు తెలీదు. నేను మన రాజుకు మరొకసారి నీ గురించి చెప్పి ఒప్పుకునేలా చేస్తాను అని నాకు ధైర్యం చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు నాకు సైనికుణ్ణి అవుతాననే నమ్మకం కాస్త ఏర్పడింది. కాని ఆయన మళ్లీ వచ్చే వరకు ఉత్కంఠగా ఎదురుచూడాలి. రెండు రోజుల ఉత్కంఠ తర్వాత వరాహిమ మళ్లీ నా దగ్గరకొచ్చి పురుషోత్తమరాజు నిన్ను సైన్యంలోకి తీసుకోవడానికి అంగీకరించాడు అని చెప్పాడు. ఆ మాట వినగానే నాకు చాలా సంతోషం వేసింది. మరికొన్ని రోజుల్లో పురుషోత్తముడు తన సైన్యాన్ని విస్తరించే క్రమంలో రాజ్యంలోని యువకులను కొత్తగా సైన్యంలోకి తీసుకోవడానికి ఎంపిక కార్యక్రమం ఉంటుంది. అప్పుడు నిన్ను ఎంపిక కార్యక్రమానికి పంపుతాడు. అక్కడ దేహదారుఢ్య పరీక్షలు కొన్నుంటాయి. ఆ పరీక్షలు నువ్వు విజయవంతంగా పూర్తి చేస్తే నిన్ను సైనికుడిగా తీసుకుంటారు అని వరాహిమ నాతో చెప్పాడు. అప్పుడు నేను కూడా చాలా సంతోషంగా, నాకు ఆ అవకాశం ఇస్తే చాలు, ఆ తర్వాత ఎలాంటి పరీక్షలైనా నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను అని ఆయనతో చెప్పాను. వరాహిమ నా వైపు చూసి చిరునవ్వుతో, నీకిక సంతోషంగా ఉంటుంది కదా అని అడిగాడు. అవును, నీ సహాయం చేత ఇప్పుడు మళ్లీ సంతోషంగా ఉన్నాను. అందుకు నీకు కృతజ్ఞతలు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. అలాగే నువ్వు నాకు మరొక సహాయం చేయాలి అని వరాహిమని అడిగాను. అప్పుడాయన, నిస్సందేహంగా నీ కోరికేమిటో చెప్పు, నీకు నా వల్లైన సహాయం చేస్తాను అని నాకు మాటిచ్చాడు. అప్పుడు నేను కాస్త మొహమాట పడుతూ, నేను ఎంపిక కార్యక్రమానికి నా దేహాన్ని సిద్ధం చేసుకోవడానికి కసరత్తు సామాగ్రిని ఇక్కడికి పంపిస్తే నేను కసరత్తులు చేసుకుంటాను అని చెప్పాను. దానికి వరాహిమ నవ్వుతూ, ఓ అంతే కదా, దీన్ని అంతగా అర్థించాల్సిన అవసరం లేదు, వెంటనే పంపిస్తాను, ఇక నేను వెళ్తాను అన్నాడు. అప్పుడు నేను ఆయన చేసిన సహాయానికి మరొకసారి కృతజ్ఞతలు చెప్పి ఆయన్ని పంపించేశాను. ఆయన అలా వెళ్ళిన కొంతసేపటికి ఒక కాపలాదారుడు నా చెరసాల దగ్గరకొచ్చి వ్యాయామానికి అవసరమైన సామాగ్రిని నాకు అందించి వెళ్ళాడు. ఆ రోజు నుండి ఉదయం లేవటం, వ్యాయామం చేయటం అలవాటును మళ్లీ ప్రారంభించాను. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత నేను ముందు కంటే దృఢంగా తయారయ్యాను. ఇక ఆ ఎంపిక కార్యక్రమానికి నన్ను ఎప్పుడు పిలుస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాను. అలా ఒకరోజు వరాహిమ వచ్చి, రేపు సైనికులను ఎన్నుకునే కార్యక్రమం ఉంది, రేపుదయం సిద్ధంగా ఉండు, నేను వచ్చి ఆ స్థలానికి తీసుకుని వెళ్తాను అని చెప్పాడు. నా కల నెరవేరబోతున్నందుకు చాలా ఆనందపడి తప్పకుండా సిద్ధంగా ఉంటాను అని ఆయనతో చెప్పిన తర్వాత వెళ్ళిపోయాడాయన.
ఈ రోజు ఎప్పుడు పూర్తవుతుందా అని ఎదురుచూశాను. ఆ మరుసటి రోజు ఉదయం తొందరగా మేల్కొని ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు వరాహిమా నన్ను బయటికి తీసుకెళ్తాడా అని ఎదురుచూశాను.
ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.